అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో జనసేన నాయకుడు దాడి సూరి నాగేశ్వరరావు అతని భార్య ఉమా బారిన పడి అన్యాయక్రాంతమైనటువంటి తమ భూమిని తమకిప్పించాలంటూ
దాడి రాజేష్ జిల్లా ఉన్నతాధికారులను మీడియా ముఖంగా వేడుకున్నారు. వడ్డాది గ్రామంలో గల తమ పది ఎకరాల భూమిలో దాడి సూర్య నాగేశ్వరరావు దౌర్జన్యానికి పాల్పడుతూ రెండు ఎకరాల భూమిని కబ్జా చేయడం జరిగిందన్నారు. ఇలా కబ్జా చేసిన స్థలానికి దాడి సూర్య నాగేశ్వరరావు తప్పుడు డాక్యుమెంట్లను సృష్టించి డాక్యుమెంట్లో రుణాలు తీసుకుని తొమ్మిది మందికి తిరిగి వాటిని అమ్మేశాడని వాపోయారు. తామంతా కరోనా సమయంలో హైదరాబాద్లో ఉండిపోవడంతో ఇది గమనించిన దాడి సూర్య నాగేశ్వరరావు రాజకీయ పలుకుబడితో సబ్ రిజిస్ట్రార్ రెవెన్యూ అధికారులను అడ్డం పెట్టుకుని దుర్మార్గానికి పాల్పడ్డారన్నారు. తమకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తే దాడి సూర్య నాగేశ్వరరావును చంపేస్తారని బెదిరింపులకు పాల్పడుతున్నాడని బాధితులు ఆరోపించారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్కి, ఎస్పీకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా తమ గోడును పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, ఎస్పీ స్పందించి తమ భూమిని తమకు ఇప్పించి ఇందుకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
గడిగడికి వెళ్తుండే ఆయన బెదిరించి మానసికంగా కొడుకు చచ్చిపోయాడు. అది తట్టుకోలేక మా ఆయన గారు సిక్ అయిపోయారండి. అసలు నడలేరు, చేయలేరు, ఆయన ఏ పని చేయలేరు. అన్ని పనులు ఆయన చేసుకోవాలి. నేను డబ్బులు అప్పులు అయిపోయాం. ఆ పిల్లడు చిన్న ఉద్యోగం చేసుకొని ఈ అబ్బాయి హైదరాబాద్ నుండి రావడం, వాళ్ళ నాన్నగారిని చూడడం, అప్పు తీర్చుకోవడం, వడ్డీలు కట్టడం,
అప్ అప్పులకి ఆర్థికంగా మనం ఇబ్బంది పడుతున్నాం కదా.
అంత ఇంత ఇబ్బంది పడుతున్నాం. ఎంతమంది దగ్గరకో తిరిగాం, పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాం.
ఆ ఫైనాన్షియల్ దా
చెప్పండి, ఇంకా చెప్పండి.
కరోనా
కరోనాలోని ఇది ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించేసి మేము లేని సమయంలోని నేను హైదరాబాద్లో వర్క్ చేసుకుంటున్నాను సార్. అక్కడ మా మా మదర్ ఫాదర్ని అక్కడ అక్కడ పెట్టి అక్కడే ఉండేవాళ్ళం కరోనా టైంలో, because panic panic situation అనమాట. అలాంటి టైంలో చూసేసి ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించేసి దాని మీద ఒక ఇల్లు కూడా కట్టేశారు కరోనా టైంలోనే. ఆ డాక్యుమెంట్ ఫేక్ అని కట్టినోడికి తెలుసు, రిజిస్టర్ చేయించుకున్నోడికి తెలుసు, అంతా తెలుసు. ఇవన్నీ ఎందుకు చేయిస్తున్నారు అంటే ఊర్లో వాళ్ళు కూడా ఆయన సపోర్ట్ తీసుకొని రాజకీయంగా ఊర్లో వాళ్ళ సపోర్ట్ కూడా వస్తుందని ఆయన మమ్మల్ని పైన ప్రేరేపిస్తున్నారు.
రాజకీయం
మేము వెళ్తే చంపేస్తాం అంటున్నాడు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే ఆ గేదెల సత్యనారాయణ అనే పెద్ద మనిషిని తీసుకుని వస్తున్నారు.
కాదు, మరి రెవెన్యూ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టారా?
నేను చెప్తున్నాను సార్, రెవెన్యూ ఆఫీసులోని, ఎస్పీ ఆఫీసులోని, స్పందనాల్లోని since from fifteen since from fifteen years దాని హిస్టరీ అంతా ఉంది.
అన్నీ RDO ఆఫీస్కి కూడా తిరుగుతున్నాను.
ఏ అధికారి మాకు ఎటువంటి న్యాయం చేయలేదు.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్
అన్ని కలెక్టర్ ఆఫీసులు అన్ని కలెక్టర్ ఆఫీసులు స్పందనాలు అన్నిటికీ వెళ్ళాను. ఎస్పీ ఆఫీసులకి కంప్లైంట్లు, బుచ్చయ్యపేటకి వెళ్ళాను, బుచ్చయ్య సిఐఎస్ ఆఫీస్ సిఐ రెండుసార్లు పిలిపించారు. కానీ పిలిపించినప్పుడల్లా గేదెల సత్యనారాయణ ఎవరో పది అధికారుల నుంచి కూర్చోబెడుతున్నాడు. ఈయన ఇలాంటి బాధ్యతలు మాలాంటి వాళ్ళు మీ ఒక్కరే కాదు, మీ ఇది ప్రెస్ పెట్టడానికి కారణం ఏమిటి అంటే మాలాంటి బాధ్యతలు ఇరవైల కొద్దీ అక్కడ ఉన్నారు. ఎవరు మోసపోకూడదు.
మీ బాబాయ్ ఏం పేరు?
దాడి సూర్య నాగేశ్వరరావు అండి, ఎలియాస్ డిఎస్ఎన్ అంటారు. ఇప్పుడు ఆయన మన జే ఈ జనసేన పార్టీలో ఉన్నారు.
వాళ్ళ ఆవిడ దాడి ఉమా.
ఆయన ఏ పార్టీకి మీ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పది అధికారిని కాస్తాడు. కేవలం ఆయన చేస్తున్న అన్యాయాలన్నీ అక్ర కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటివన్నీ చేస్తున్నాడు. కేవలం ఈ ఇరవై మంది మేము మేము ఎందుకు ముందుకు వచ్చాము అంటే ధైర్యం చేసి ముందుకు వచ్చాం. నాకు ఇంకా ఏ ఆప్షన్ లేక ముందుకు వచ్చాం. ఆయన ఆయన్ని ఎందుకంటే ఎవరు వెళ్ళరు. రోజుకి వెళ్ళి ఎమ్మెల్యే ఆఫీ ఎమ్మెల్యే ఆఫీసులోని మార్నింగ్ ఏడు గంటలకు ఆయన అక్కడ ఉంటాడు. మీరు ఈరోజు రేపు చెక్ చేయొచ్చు, సెవెన్ ఓ క్లాక్. ఎప్పుడైతే ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళారో జనాలు అందరూ భయపడిపోతున్నారు.
ఇదిందా?
ప్రాణహాని ఉంది సార్. మా మాకు మా అమ్మగారు మా నాన్నగారు ముగ్గురిని కొట్టాడు. మనుషులు మా మీద పంపిస్తున్నాడు. వడ్డాది గ్రామంలో మీరు ఎటువైనా వడ్డాది గ్రామంలో పెడితే మమ్మల్ని చంపేస్తాను అంటున్నాడు. కంప్లైంట్లు ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ అధికారి ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకా మాకు మాకు నోవేర్ ఆప్షన్ లేక మీడియా ముందు మిత్రుల ముందుకు వచ్చాం. దయచేసి మాకు హెల్ప్ చేయండి.
మా ఆయన
ఈ రీసెంట్ డాక్ ఈ ఈ రీసెంట్ డాక్యుమెంట్స్ మీద కూడా మేము ఒక కథనం వెరిది అంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ మీకు దయచేసి ఇస్తాం. ఈ ఈ ఈ కథనం మీరు చాలా ప్రూఫ్గా ఉంటుంది. దయచే దయచేసి కలెక్టర్ని కానీ పోలీసు వారిని కానీ అందరూ మాకు సహకరించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆ.
ఏ అధికారి అయితే అధికారి దగ్గరికి నా దగ్గర ఉన్న మొత్తం నాకున్న ప్రూఫ్స్ కానీ నాకున్న హక్కులు కానీ నేను అన్నీ తేడానికి సిద్ధంగా ఉన్నాను.
మా మా.